గత నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మొదలైనటువంటి బతుకమ్మ సంబరాలను ఈరోజు అంబరాన్ అంటే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి మహిళలు ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు వారి వారి కార్యాలయాల్లో కూడా అత్యంత మరి ఘనంగా నిర్వహించుకుంటూ ఈరోజు మన యొక్క రాష్ట్ర సచివాలయంలో మరి అక్కడ మహిళా ఉద్యోగులందరూ కలిసి బతుకమ్మ ఏర్పాట్లను చేసి మేమందరం కూడా ఇక్కడ ఆడి పాడడం జరిగింది బతుకమ్మ అంటే తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేది తెలంగాణ ఆడపడుచుల యొక్క మరి ఆట పాటల ద్వారా మన తెలంగాణ గడ్డ యొక్క అస్తిత్వాన్ని భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉంది మరి బతుకమ్మ అంటేనే ముఖ్యంగా చెరువులతో ముడిపడి ఉన్నటువంటి బంధం చెరువులు అంటే చెరువులు నిండడంతో మరి మనకు బతుకమ్మ కూడా వస్తుంది మరి అప్పటిదాకా అత్తవారిళ్ళలో పోయినటువంటి ఆడపడుచులు కూడా తల్లిదండ్రుల ఇళ్ళలోకి వచ్చి ఆత్మీయంగా ఉండేటువంటి పండుగ ఈ తొమ్మిది రోజుల పండుగ బతుకమ్మ పండగ కాబట్టి ఈ పండుగను మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవడం కోసం మహిళలకు అదేవిధంగా మరి మహిళా ఉద్యోగులకు కూడా అనేక అవకాశాలు ఇస్తూ ప్రోత్సహించడం జరిగింది ఈ క్రమంలోనే ఇక్కడ ఈరోజు మేము మరి ఒక దిక్కు ఉస్మానియా యూనివర్సిటీలో కానీ మరి పంచాయతీ రాజ్ ఉద్యోగులతోటి అదేవిధంగా విద్యుత్ ఉద్యోగులతోటి మహిళా ఉద్యోగులతోటి ఈరోజు సచివాలయంలో ఉన్నటువంటి మా మహిళా ఉద్యోగులతోటి ఈ సంబరాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం ముఖ్యంగా మనం ఎంత ఎత్తుకెదిగినా ఎంత ఆర్థికంగా ఉన్నా ఎంత సామాజిక ఉన్నతంగా ఆలోచనలు ఉన్నా ఎంత పదవులలో ఉన్నా మన పూర్వీకులు ఇచ్చినటువంటి మన పూర్వీకులు మనకు అందించినటువంటి ఇలాంటి గొప్ప ఆట పాటలతో ఆనందంతో అలాయి బలాయితో కూడుకున్నటువంటి ఈ ఆత్మీయ బంధాన్ని బతుకమ్మను మనం భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తాను దేశంలో మరి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా పూలను పూజించే పండుగ పూలను తీసుకెళ్ళి మరి చెరువుల దగ్గర కూడా మనము చెరువులను ధన్యవాదాలు తెలుసుకో తెలియజేయడం చెరువులను కూడా పూజించడం తీరొక్క పువ్వును చెరువులో వేయడం ద్వారా మరి చెరువులను కూడా శుద్ధి చేసుకునే పండుగ మనకొకప్పుడు చూస్తే కొన్ని వందల సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రాంతం పూర్తిగా చెరువుల మీద ఆధారపడి వ్యవసాయం కానీ నీటి వసతులు కానీ మన ఊళ్ళల్లో చూస్తే మంచినీళ్ళు కూడా చెరువులలో తీసుకొచ్చేది స్నానాలు చెరువుల కాడ చేసేది పంటలు వండితే చెరువు కిందనే ఉన్నటువంటి పంటలకు ఎక్కువ మరి నీటి వసతి కూడా చెరువుల ద్వారానే ఉండేది కాబట్టి చెరువుకు బతుకమ్మకు విడదీయరానటువంటి బంధం ఉంది కాబట్టి మనం ఆడినటువంటి బతుకమ్మ పూలను కూడా బతుకమ్మను కూడా వేసి సాగ నంపుతాము ఆ వేసేటువంటి ప్రతి పువ్వులో ఈ చెరువుల యొక్క మరి ఆ శుద్ధి చేసేటువంటి గుణం యాంటీబయాటిక్ కూడా ఉంది అందులో గౌరమ్మను పెట్టి మేము అందరం పూజిస్తాం ఆ గౌరమ్మను ప్రతి ఒక్క మహిళ తమ మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలకు పెట్టుకుంటారు అదే విధంగా బొట్లు పెట్టుకుంటారు మరి సుఖంగా ఉండాలి అదే విధంగా సుమంగలిగా ఉండాలని అట్ ద సేమ్ టైం ఆ గౌరమ్మను తీసుకెళ్ళి మరి చెరువులలో కూడా కలపడం జరుగుతుంది అంటే మీకు అందరికీ తెలుసు పసుపుకు పసుపుకు ఎంత యాంటీబయాటిక్ పవర్ ఉంటుందో సో దాని మూలంగా చెరువులను కూడా మనం శుద్ధి చేసుకొని ఒకప్పుడు చెరువుల నీళ్లు తాగినటువంటి సందర్భంలో ఈ యొక్క బతుకమ్మ యొక్క విశిష్టత చాలా గొప్పగా ఉంది కాబట్టి మనం అందరం కూడా భవిష్యత్ తరాలకు అందించడం కోసం తప్పకుండా ఎంత పెద్ద ఉద్యోగులైనా ఎంత పెద్ద ప్రభుత్వ అధినేతలైనా ప్రజాప్రతినిధులైనా మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆచారాలు సాంప్రదాయాలు సంస్కృతులు ఇవే మన అస్తిత్వం మన ఆత్మగౌరవం కాబట్టి ఈ బతుకమ్మను కాపాడుకుందాం భవిష్యత్ తరాలకు అందిద్దాం మన యొక్క స్వచ్ఛమైనటువంటి పూల పండుగను మరిన్ని యుగాలు నిర్వహించుకునే విధంగా ముందుకు తీసుకెళ్దామని తెలియజేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ యొక్క మరి అవకాశాలు కల్పించి మా సెక్రటేరియట్లో కూడా మహిళలందరం ఈ రకంగా నిర్వహించుకోవడానికి కారణమైనటువంటి మరి సీఎం గారికి అదే విధంగా చీఫ్ సెక్రటరీ గారికి ఇతర ఉద్యోగులకు అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని